డెక్కన్ నైన్ న్యూస్. షాద్ నగర్లో విజయవంతమైన సమ్మె. బిసిసి సేన జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి ప్యాట్ జయ శ్రీకాంత్ సమ్మెలో పాల్గొన్నారు. అన్ని కుల సంఘాలు ఏకతాటిపైకి వచ్చి గగ్గోలు పెట్టాయి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సవతి తల్లి ప్రేమను చూపిస్తున్నాయి. నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే వరకు క్షమించే ప్రసక్తే లేదు. Pat Jaya Srikanth. Telangana J A C S C S T B C minority are Krishnaiah పిలుపు మేరకు అన్ని కుల సంఘాలు మరియు అన్ని రాజకీయ పార్టీలు బీసీ బంద్ నిర్వహించాయి. అందులో భాగంగా జాతీయ బీసీ సేన జిల్లా మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి ప్యాట్ జయ శ్రీకాంత్ ఆధ్వర్యంలో బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ధర్నా నిర్వహించారు. బీసీ సేనకు మద్దతుగా వివిధ పార్టీలు, కుల సంస్థలు, విద్యార్థి సంఘాలు మరియు ఉద్యోగి సంస్థలు ఈ ధర్నాలో పాల్గొన్నాయి. ఈ ధర్నా కార్యక్రమం షాద్ నగర్ బస్టాండ్ నుండి ప్రారంభమై బీసీ నినాదాలు చేస్తూ చౌరస్తాలో ర్యాలీని ప్రారంభించింది మరియు అక్కడి నుండి పాఠశాలలు, కళాశాలలు మరియు వ్యాపార సముదాయాలను అడ్డుకున్నారు. ఈ కార్యక్రమంలో మద్దతు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు అయ్యే వరకు భవిష్యత్తులో ఇలాంటి ఉద్యమాలు మరిన్ని నిర్వహిస్తామని జయ శ్రీకాంత్ అన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ సేన మీడియా రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు గిరిబాబు, నియోజకవర్గ ఉపాధ్యక్షుడు గడ్డమీడి రమేష్, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి భూషణ్ నరేష్, ఫరూక్ నగర్ మండల అధ్యక్షుడు జక్కుల జలజ, అధ్యక్షుడు రవికుమార్ యాదవ్, పట్టణ అధ్యక్షుడు కాటన్ భాగ్యలక్ష్మి, ఫరూక్ నగర్ మండల ఉపాధ్యక్షుడు స్రవంతి, పట్టణ ఉపాధ్యక్షుడు అరుణ, ప్రధాన కార్యదర్శి సరస్వతి, నియోజకవర్గ కార్యనిర్వాహక కమిటీ సభ్యుడు చెన్నా బాలరాజ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. షకీల్ అహ్మద్.
ఇక్కడికి మద్దతుగా విచ్చేసిన ప్రతి పార్టీకి, వివిధ కుల సంఘాలకి అందరికీ మా బీసీ సేన తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ చేస్తున్నాము అంటే మనం గర్వపడాలా సిగ్గుపడాలా నాకు అర్థం కావట్లేదు. ఇంతమంది బీసీలం, డెబ్బై శాతం బీసీలం ఉండి మన హక్కులు మనం సాధించుకోవడానికి ఈరోజు రోడ్డు మీద కూర్చొని అడుక్కుంటున్నట్టుంది మనది పరిస్థితి. అంటే ఇక్కడ తప్పు ఎవరిది? మనం ఏ ప్రభుత్వాలను నిందిద్దాం? ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వము సపోర్ట్ చేస్తామంటున్నారు, కాంగ్రెస్ సపోర్ట్ ఇస్తున్నారు, బీజేపీ సపోర్ట్ ఇస్తున్నారు. మరి మనం కొట్లాట ఎవరి మీద? అది మన మనకు మనం ఆత్మవిమర్శ చేసుకోవాలి ఒకసారి. అంటే మనం బీసీలుగా పుట్టడమే తప్ప, బీసీ సమాజంలో పుట్టడమే తప్ప అనేది మనకు మనం ఆత్మవిమర్శన చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అంటే అది ఎవరి తప్పు? ఎందుకు ఈరోజు మనం రోడ్డు మీద కూర్చొని అడుక్కోవాల్సి వస్తుంది? మనం మనకు రావాల్సిన శాతాన్ని, మన మనకు రావాల్సిన సీట్లని, మనకు రావాల్సిన ఉద్యోగాలని మనం అడుక్కుంటున్నామంటే ఏంది అసలు మన పరిస్థితి ఏంది? ఇప్పుడే మన పరిస్థితి ఇట్లా ఉందంటే భవిష్యత్తు తరాలు, మన పిల్లల పరిస్థితి ఏంది? ఒక్కసారి మనకు మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రతి బీసీ దాదాపుగా మన షాద్ నగర్ వరకే తీసుకుందాము. ఇక్కడ వచ్చిన పర్సంటేజ్ ఎంత, షాద్ నగర్లో ఉన్న బీసీ పర్సంటేజ్ ఎంత?
ఒకసారి ఆలోచించండి. అంటే బీసీల స్వచ్ఛందంగా ఎంతమంది వచ్చారు ఇక్కడికి బీసీలు? అంటే ఈరోజు ఉద్యమం ఇప్పుడు నా కోసమో నీ కోసమో ఎవరి కోసమో ఇక్కడ ఉన్న వాళ్ళ ఒక్కరి కోసమో చేసుకోవట్లేదు కదా. ఎందుకు బీసీలం ఇంకా మేల్కోవట్లేదు? ఇంకా ఇళ్ళలో దుప్పటి కప్పుకొని పడుకున్నారు బీసీలు. ఆడపిల్లలమై మేము ఇక్కడ రోడ్డు మీద వచ్చి అరుస్తున్నాము. ఇంకా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం మేము ఇంత తపన పడుతున్నాము. ఎవరి కోసం అది? మరి మన మన బీసీలంతా ఏం చేస్తున్నారు ఇంట్లో? అదే అగ్రకులాల వాళ్ళు ఒక్కరు మా ఒక్కరు పిలుపునిస్తే వేరే వేరే ఊర్లలో నుంచి కాదు, వేరే జిల్లాలలో నుంచి వచ్చి కూర్చుంటారు ఇప్పుడు ఇక్కడ మీటింగ్లలో. మరి మన బీసీలకు ఏమైంది? షాద్నగర్లో మన పర్సంటేజ్ ఎంత ఉంది, ఇక్కడ ఎంత ఉన్నాం మనము? అది ఒకసారి ఆలోచించుకుందాం. మనం ఇకనైనా బీసీల మేల్కుందాము, మన హక్కుల కోసం మనం పోరాడదాం. ఇప్పుడు ఇక్కడ ఎవరో ప్రభుత్వాల కోసం పోరాడట్లే, ఎవరి కోసమో కాదు, మన కోసం మనం పోరాడుతున్నాం. టిఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకు చెప్తున్నా అంటే, ఓకే మాకు అడగగానే వచ్చి మద్దతు ఇచ్చారు, ప్రత్యేకంగా ధన్యవాదాలన్నా మీకు. సిపిఎం పార్టీ సిపిఎం వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, ఎంఆర్పిఎస్ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు, ఎస్ఎఫ్ఐ వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సంపూర్ణ మద్దతు ఇచ్చినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఇక ఈ ఉద్యమం ఇక్కడితోనే ఆగుతుంది అనుకోవడం ప్రభుత్వాలు ఆలోచించాల్సిన విషయం. ఇది ఇక్కడ నుంచి ఆగదు. ఇంతకు ముందు తెలంగాణ ఉద్యమం ఎంత గట్టిగా సాగిందో అంతకు వంద రెట్లు బీసీ ఉద్యమం సాగుతుంది. ఈ ఈ సమావేశంలో నేను చెప్పదలుచుకుంది ఒకటే, ప్రతి ప్రభుత్వాలు ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ప్రతి ప్రభుత్వం ఆలోచించండి, బీసీలకు న్యాయం చేయండి. ఈ ఉద్రిక్తత ఇక్కడితో ఆగదు. దీని తెలంగాణ ఉద్యమం కంటే ఇంకా పెద్ద రేంజ్లోకి తీసుకెళ్తాము. ప్రతి కుల సంఘాలు మాకు ఇప్పుడు ఓన్లీ బీసీలమే పోరాడట్లేదు, ఎస్సీ ఎస్టీ ప్రతి ఏమంటారు మైనారిటీ అన్ని సంఘాలు మాకు మద్దతు ఇస్తున్నందుకు చాలా సంతోషం. ఇన్ని ఎస్సీ ఎస్టీ బీసీ అందరం ఏకమైనము అంటే ఒక్కసారి ఆలోచించండి, మా ఉద్యమం ఎంత నికాసుగా ఉందో, ఎంత నిజాయితీగా ఉందో అనేది ఆలోచించండి. దయచేసి గవర్నమెంట్ ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి. కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఇక దోబూచులాట ఆపండి. ఇకనైనా ఆలోచించి మాకు రావాల్సిన వాటా మాకు ఇవ్వండి, మాకు న్యాయం చేయండి అని కోరుకుంటున్నాను.